హాయ్ అండి, ఈరోజు నేను పచ్చిమిరపకాయ టమాటా కాంబినేషన్లో పప్పు అయితే ప్రిపేర్ చేశానండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముందుగా దీనికోసం ఒక కప్పు కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఒక పది పచ్చిమిరపకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ, మూడు టమాటాలు, అలాగే కొద్దిగా చింతపండు, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇలా మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. దీన్ని కంప్లీట్గా ఆవిరిపోయిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా అయితే మనం పప్పునైతే మెదిపేసుకోవాలి. మీకు పచ్చిమిరపకాయ పప్పు అంటే ఇష్టమా లేదంటే ఆకుకూర పప్పు అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. తర్వాత తాలింపు కోసం మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేసుకోండి. తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని మనము పోపు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మామూలుగా అయితే ఉల్లిపాయలు లేదా వెల్లుల్లిపాయలు ఏదో ఒకటి అయితే పోపు పెడతాం కదా, అలా కాకుండా ఇలా రెండు కలిపి అయితే పప్పులో పోపు పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చిందా లైక్ చేయండి.